ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని LBnagar ఏదైతే రింగ్ రోడ్ చౌరస్తాలోని అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రామ్ యొక్క విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ LBnagar ప్రాంతంలో కనీసం ఒక 25 సంవత్సరాల క్రితము రింగ్ రోడ్లో ఈ యొక్క విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. మా సోదరులంతా ఇక్కడ ఉండి ప్రభుత్వాన్ని దివంగత గుంటి జంగయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ LBnagar చౌరస్తాలో విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కూడలి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రామ్ కూడలిగా చాలా రోజుల నుంచి పిలుస్తూ ఉన్నారు. ఆ కూడలికి మన శ్రీకాంతాచారి ఏదైతే ఆత్మ బలిదానం ఉందో దాన్ని గుర్తించి ప్రభుత్వము అక్కడ అది ఏదైతే ఎమ్మెల్యే ప్రభుత్వం పేరు పెట్టాలని చెప్పి ఆలోచనలు ఉన్నారు. స్థానిక దళిత సంఘాలందరూ కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి అర్థమైంది. ఈ యొక్క సమస్యను శ్రీకాంతాచారికి న్యాయం చేయాలి. అదేవిధంగా అక్కడ ఉన్న పాత పేరుని కూడా దాన్ని ఏ రకంగా దాన్ని ముందుకు తీసుకోబోతారు అని చెప్పి మేము ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ మహనీయుల యొక్క చరిత్రను మనం ప్రతిసారి మనము అందరము వీళ్ళ యొక్క జయంతి వర్ధంతి ఉత్సవాలే కాకుండా వీళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని, వీళ్ళ యొక్క జీవన శైలిని, వీరు ఏదైతే పోరాటం జరిపారో ఆ పోరాటాల అన్నీ కూడా ఆ సిద్ధాంతాలను కూడా మనము ఈరోజు ఒకసారి పరిశీలించుకొని మనమంతా వాళ్ళ బాటలు నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.